చిన్నంబావి మండల కేంద్రంలోని బెక్కం గ్రామంలో గల చెరువులో అధిక ఎండల వల్ల నీటి శాతం తగ్గి చెరువులో పెద్ద మొత్తంలో చేపలు చనిపోయాయి. చెరువులో దాదాపు 10 లక్షల గల మత్స్య సంపద ఉందని, ఇప్పటికే సుమారు 2 లక్షల విలువ గల చేపలు చనిపోయాయని, దాదాపు 80 కుటుంబాలు ఈ చెరువుపైనే ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తున్నారని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో చెరువు నీటి మట్టం లోతుగా ఉండడం వల్ల చెరువులో చేపలు గతంలో ఎప్పుడు చనిపోలేదు. కానీ ఇప్పుడు కాల్వల ద్వారా మట్టి కొట్టుకొచ్చి చెరువులో నీటి మట్టం తగ్గడం వల్ల ఈ నష్టం వాటిల్లిందని అన్నారు. ఈ విషయాన్ని అధికారులు, పాలకులు గుర్తించి చెరువులో ఉన్న మట్టిని తొలగించడం ద్వారా ఈ అధిక ఎండలకు నీరు ఇంకిపోకుండా, చేపలు కూడా చనిపోకుండా ఉంటాయని, నష్టపోతున్న మత్స్యకారుల కుటుంబాలని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పెద్ద పెద్ద కొండ ముక్కలు చచ్చిపోయినాయి.